రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రచ్చబండ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య ఉద్దేశం మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం కాకుండా రక్షించుకోవటం, అలాగే ప్రైవేట్ పరంగా కాకుండా రక్షించుకోవటం, అలాగే గ్రామంలో కమిటీలు వేసుకోవటం. అది మన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. ఏమిటి మెడికల్ కాలేజీలు అంటే మీకు క్లుప్తంగా చెప్పాలంటే, చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో పుట్టాను కాబట్టి మనం కూడా రాజకీయాల్లో రావాలి. చిన్నప్పటి నుంచి ఇదిగో బ్రహ్మానంద రెడ్డి గారు నాగార్జున సాగర్ కట్టారు, కాసు కృష్ణారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు గురజాల రెవెన్యూ డివిజన్ వచ్చింది, డిఎస్పీ ఆఫీస్ వచ్చింది, లేదు అద్దంకి నార్కెట్పల్లి హైవే వచ్చింది. ఇలా అన్ని శాశ్వత పనులు వింటూ పెరిగాను. మా తరంలో కూడా మంచి చేయాలి, రాజకీయాల్లో రావాలి, నాలుగు మంచి పనులు చేయగలిగితే పల్నాడు ప్రాంతంలో మన పేరు కూడా ఎంతో కొంత, వాళ్ళంత కాకపోయినా ఎంతో కొంత మనం మంచి చేసిన వాళ్ళం మిగిలిపోతాం అనుకునే అభిప్రాయంతో రాజకీయాల్లోకి వచ్చాం. మీ దయ వల్ల 2019లో ఎమ్మెల్యే అయ్యాను. నాకు చిన్నప్పటి నుంచి ఒకటే కోరిక, ఒక మెడికల్ కాలేజు. నేనేం అబద్ధం చెప్పను, మీతో చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఏముంది దీంట్లో. ఒక మెడికల్ కాలేజీ నెలకొల్పాలి. అది కూడా నేను నరసరావుపేటలో పెరిగాను కాబట్టి అక్కడ నెలకొల్పాలనుకున్నా. కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో చదువు తక్కువ ఉండేదంట, ఏది నాగార్జున సాగర్ రాకముందు. బ్రహ్మానంద రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చినాక నరసరావుపేటలో ఎస్ఎస్ఎన్ కాలేజు, రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజు, మాచర్లలో డిగ్రీ కాలేజు, అనేక కాలేజీలు, జూనియర్ కాలేజీలు అయితే మీరు చూస్తే పిడుగురాళ్ళ కానీ, లేదు గురజాల కానీ, చివరికి మాచవరంలో ఉన్న హాస్పిటల్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇప్పటికి కూడా ఈ మండలంలో ఒకటే ఉంది. మొన్న మనం పిల్లుట్ల దగ్గర ఇంకోటి శాంక్షన్ చేయించాం. ఊహించండి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మాచవరం మండలంలో ఒకే ఒక్క హాస్పిటల్, అది కూడా బ్రహ్మానంద రెడ్డి గారు నిర్మించింది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. మరి ఇన్ని కాలేజీలు వచ్చినాయి, ఇంజనీరింగ్ కాలేజీలు అయితే నరసరావుపేటలో 7-8 ఉన్నాయి. కాసు కృష్ణారెడ్డి గారు 2004లో గెలిచి మంత్రి అయ్యే వరకు ఒకటే ఇంజనీరింగ్ కాలేజీ నరసరావుపేటలో. ఆయన మంత్రి అయిన తర్వాత 6-7 ఇంజనీరింగ్ కాలేజీలు, జేఎన్టీయూ వచ్చింది. అందుకని నా టైంలో ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, దాన్ని నెలకొల్పాలి, ఇంకెటు డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయని. నేను 2019లో మీ దయవల్ల గురజాల్లో గెలవటం, జగన్మోహన్ రెడ్డి గారిని వెంటనే కలిసిన వెంటనే, గెలిచిన వెంటనే ఈ ప్రాంత పరిస్థితులు, కనీసం సరైన హాస్పిటల్ లేదు, పిల్లలు చదువుకోవడానికి సరైన డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీ కూడా లేదు. మన గురజాల నియోజకవర్గంలో సుమారు 5 లక్షల జనాభా ఉన్న ఈ నియోజకవర్గంలో సరే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. మరి సత్తెనపల్లి నియోజకవర్గంలో 4 ఉన్నాయి, నరసరావుపేటలో 8 ఉన్నాయి.
పట్టించుకున్నోళ్ళు లేడు గతంలో. అందుకే పట్టుపట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థించి 500 కోట్లతో మెడికల్ నర్సింగ్ కాలేజు శాంక్షన్ చేయించటమే కాదు, మీరే చూస్తున్నారు కోవిడ్ అనే మహమ్మారి మనకి 2.5 సంవత్సరాలు పోయినా కేవలం 2.5 సంవత్సరాల్లో 90% హాస్పిటల్, 60% కాలేజ్ పూర్తి చేశాం. బ్రహ్మాండంగా మీరు మాచవరం దగ్గర నుంచి 7 కిలోమీటర్ల దూరంలో జంక్షన్లో నెలకొల్పాం. ఇదంతా మీ మండలానికి ఉపయోగపడేది, వెనుకబడిన మండలానికి విద్యపరంగా, వైద్యపరంగా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కాలేజీలన్నీ అమ్ముకుందాం, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తే వాళ్ళు దాన్ని పూర్తి చేసి విద్యని వైద్యని అందిస్తారంట. ఎలా అందిస్తారో నాకు అర్థం కాదు. గవర్నమెంట్ కాలేజీల్లో 15,000 రూపాయలు సంవత్సరానికి ఫీజు, 15,000 రూపాయలు. అదే ప్రైవేట్ కాలేజీల్లో సంవత్సరానికి 30 లక్షలు. ఎక్కడ 15,000, ఎక్కడ 30 లక్షలు? ఇక్కడ అనేక మంది నాయకులు ఉన్నారు. అసలు వీళ్ళల్లో సంవత్సరానికి 30 లక్షలు కట్టగలిగిన వాళ్ళు ఎంతమంది అంటే 5 సంవత్సరాల్లో 1.5 కోటి కట్టాలి. 10 ఎకరాలున్నా ఈ ప్రాంతంలో మహా అయితే కోటి, కోటిన్నర అవుతుంది. ఎకరం 10 లక్షలు, 15 లక్షలు వేసుకున్నా అంటే ఒక పిల్లోడు ఎంబీబీఎస్ చదివితే ఆస్తి అంతా ఆవిరైనట్టు. అదే 15,000 ఉంటే మహా అయితే 5 సంవత్సరాల్లో 75,000. ఇలా అనేక మందికి ఉపయోగపడిద్ది. ఈరోజు ఏ జబ్బు వచ్చినా మన మండలంలో నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ పరిగెడుతున్నారు. అదే ఆ హాస్పిటల్ అందుబాటులోకి వస్తే కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు ఏ చికిత్స అయినా ఉచితంగా అందిస్తాం. కానీ రేపు ప్రైవేట్ వ్యక్తులకు పోతే ఒక్కొక్క జబ్బుకి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, ఏ టెస్ట్ చేసినా, మరి రక్తపు పరీక్ష చేసినా, ఏ పరీక్ష చేసినా వేలు వేలు దోచుకుంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాలకు పోయి సంతకాలు సేకరించండి ప్రజల నుంచి, ఆ సంతకాలను తీసుకెళ్లి గవర్నర్ గారి దృష్టి ద్వారా, లేకపోతే అవసరమైతే హైకోర్టులో వేసి ఇది ప్రైవేట్ పరంగా చేయకుండా చేద్దాం అనే దానికి ఈరోజు మేము అందరం వచ్చాం. తప్పకుండా ఈ గ్రామంలో అందరు సహకరించండి. అంతేకాదు మండల ముఖ్యమైన నాయకులు అందరు ఇక్కడే కనపడుతున్నారు నాకు. సరే, కాలం కలిసి రాలేదు, బ్రహ్మాండంగా మండలంలో పనులు చేశాం, సిమెంట్ రోడ్లు వేసాం, మంచినీటి పథకాలు ఈ మండలంలో జరిగినట్టు పనులు ఏ మండలంలో జరగలేదు, అన్ని పనులు తీసుకొచ్చాం. మరి బ్రహ్మాండంగా అన్నీ జరిగినాయి. కానీ కాలం కలిసి రాలా, ఓడిపోయి ఉండొచ్చు పార్టీ. మళ్ళీ క్షేత్రస్థాయికి పోయి పటిష్టం చేద్దాం. దాని కొరకే గ్రామంలో కమిటీలు, అది గ్రామ president, youth, SC, ST, minority, లేదు మహిళ, రైతు, అనేక విభాగాలు 10 నుంచి 15 విభాగాలు ఉన్నాయి. కేవలం విభాగం ప్రెసిడెంట్లే కాదు, ఆ విభాగం యొక్క మెంబర్లు కూడా గ్రామాల్లో ఈ వచ్చే వారంలో పూర్తి చేయాలి. ప్రతి 2 గ్రామాలకి కన్వీనర్ ప్రసాద్, ప్రతి 2 గ్రామాలకు ఒక సీనియర్ నాయకుడిని ఇన్ఛార్జిగా పెట్టు. వాళ్ళ గ్రామాలకి ముందేమో అందరూ తిరిగి గ్రామంలో అనుబంధ విభాగాల ప్రెసిడెంట్లు వేయండి, మళ్ళీ ఇన్ఛార్జీలు పోయి ఆ విభాగాల ఒక మెంబర్లు కమిటీల్ని పూర్తి చేస్తారు.
ఎందుకంటే మారిన రాజకీయ సమీకరణలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచించాడు. సరే, కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుండొచ్చు. పోయినసారి ఎక్కువగా సచివాలయాలు వాలంటీర్ల మీద ఆధారపడి ఎంతో కొంత దెబ్బతిన్నామనే అభిప్రాయం కార్యకర్తల నాయకుల్లో ఉంది. ఈసారి అలా ఉండకూడదు. రేపు ఖచ్చితంగా అధికారం వచ్చింది, దాన్ని ఎవరు ఆపలేరు. ఇప్పటికే అర్థమైపోయింది జనానికి, ఈ ప్రభుత్వం మాయమాటలతో వచ్చింది, దీంట్లోనే కొట్టుకుపోతుంది అని. కానీ రేపు అధికారం వచ్చిన తర్వాత ఈసారి గ్రామంలో ఏ పని జరగాలన్నా, ఏ సంక్షేమం జరగాలన్నా, ఏ ఒక్కరికి లాభం జరిపించాలన్నా ఈ కమిటీల ద్వారానే జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేశారు. కాబట్టి అంతేకాదు, ఈ రోజు జెండా పట్టుకునే ప్రతి కార్యకర్త, మీరు 4వ సంవత్సరం వచ్చేటప్పుడు చూస్తారు, మిమ్మల్ని నెట్టేసి చాలా మంది ముందుకు వచ్చేవాళ్ళు ఉంటారు ఈ గ్రామంలో. సార్ మేము ఉన్నాం, మేము ఉన్నాం అని, అంతేనా? కానీ కష్టాల్లో ఉన్నదెవరు, కన్నీళ్లు తుడిసిందెవరు? అందరినీ నేను గుర్తుపట్టుకోలేను కదా, నేను మనిషినే, మీలాంటి మనిషిని. 10 పేర్లు గుర్తుంటాయి, 15 గుర్తుంటాయి. కానీ ఈ 10-15 మంది గ్రామాల్లో రాజకీయం కాదు. అదిగో ఆ మారుమూల పల్లెలో గుడిసెలో కూర్చున్న అవ్వ కూడా మన కొరకు నిలబడిందే, ఆ అవ్వని కూడా గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది డబ్బు లేకపోవచ్చు, పాపం వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు, వాళ్ళని గుర్తించాలి. గుర్తించాలంటే ఎలా గుర్తించగలుగుతాను, నేను మనిషిని కదా. అందుకే వాళ్ళ పేర్లు ఈరోజు మనం నమోదు చేసుకొని వాళ్ళకొక కార్డు ఇస్తే, ఇదిగో పలానా సంవత్సరంలో నాకు కార్డు ఇచ్చారు సార్, నేను మీ కొరకు, పార్టీ కొరకు, జగన్మోహన్ రెడ్డి గారి కొరకు కష్టపడ్డాను, పార్టీ కొరకు నిలబడ్డాను అనే దానికి గుర్తింపే రేపు ఇవ్వబోయే ఈ కార్డు. అందుకే తిరిగే ప్రతి కార్యకర్తని గ్రామాల్లో తిరిగే ప్రతి నాయకుడు ఏదో కమిటీలో ఉండాలి. రేపు వీళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వాలి. ఏదో అధికారం వచ్చిన తర్వాత మహేష్ రెడ్డిని పట్టుకోనో, ఎల్లయ్యని పట్టుకోనో, పుల్లయ్యని పట్టుకోనో మేము ఉన్నాం, మేము విరగదీసాం, మేము చెప్తే కాదు. అదిగో మా కష్టాల్లో 2024-25లో వీళ్ళున్నారు గ్రామంలో, వీళ్ళు పార్టీ కొరకు కష్టపడ్డారు. సరే, కొత్త వాళ్ళు వస్తారు, కలుపుకుందాం, తప్పులేదు. కానీ కష్టాల్లో నిలబడిన వాడికే రేపు పెద్దపీట వేయాలి, ఆందోళనలో కూర్చోబెట్టాలి, వాళ్ళ ద్వారా గ్రామంలో మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో గతంలో జరిగిన తప్పులు మళ్ళీ చిన్న చిన్న తప్పులే ఉంటే అది పునరావృతం కాకూడదని ఈ కార్డులు చేస్తున్నాం. రేపు ఎవరెవరికి అన్యాయం జరిగిందో కంప్యూటర్లు అన్ని ఎక్కించబోతున్నాం. ఫలానా ఎల్ఐ ఉంటాడు, ఎల్ఐ కార్డు ఉంటుంది, ఆ కార్డు ద్వారా కంప్యూటర్లో అతన్ని అక్రమంగా ఏం కేసులు పెట్టారు, ఒకవేళ ఎవరన్నా అన్యాయంగా డబ్బులు తీసుకున్నారా తెలుగుదేశం నాయకులు, పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళని ఎక్కడన్నా అంగన్వాడీ నుంచో లేదు మధ్యాహ్న భోజనాల నుంచో తొలగించారా, ప్రతిదీ కూడా వాళ్ళకి జరిగిన అన్యాయం ఆ కంప్యూటర్లో పొందుపరుస్తాం. ఎవరి సర్టిఫికేట్ అక్కర్లేదు రేపు వాళ్ళకి. నా దగ్గరికి రావడానికో, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోవడానికో, మరో మంత్రి దగ్గరికి పోవడానికో పోతే కంప్యూటర్లో కొడితే వాళ్ళకి చెప్పిందంతా కూడా అక్కడ కంప్యూటర్లో నమోదై ఉంటుంది. ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం ఈ కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం. ఏదో ఆషామాషిగా తీసుకోవద్దు. ఎందుకంటే నాయకులు అనే వాళ్ళ మనం ఎప్పుడు కలుస్తున్నాం, మనకు అందరికీ తెలుసు మన ఏం జరుగుతుందో. కానీ గ్రామంలో మారుమూల పల్లెలో ఉన్న మన కార్యకర్తకి న్యాయం జరగాలంటే ఈ కమిటీల్లో అతని పేరు నమోదవ్వాలి. తనకు ఒక నెంబర్ ఇస్తుంది పార్టీ, కార్డు ఇస్తుంది. అన్ని కూడా నమోదు చేయడానికి కమిటీల్లో తప్పకుండా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు నమోదు చేసుకోండి తెలియచేసుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.